నాగచైతన్య నుండి విడిపోయిన సమంత రీసెంట్గా బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరును రెండో పెళ్లి చేసుకుంది. ఈ పెళ్లి జరిగి నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే ఆమె ప్రెగ్నెన్సీపై చర్చ నడుస్తుంది. ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి మేడం, మీ గుడ్ న్యూస్ ఎప్పుడు అంటూ అంతా తెగ కామెంట్స్ చేస్తున్నారు. ఇకనైనా సమంత ప్రెగ్నెన్సీ శుభవార్త చెప్తుందా లేదా అనే డిస్కషన్స్ పెడుతున్నారు. దీంతో సినీ వర్గాల్లో మరోసారి సమంత సంగతులు హాట్ టాపిక్ అవుతున్నాయి. 2025 డిసెంబర్ 1న కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో సమంత, రాజ్ నిడిమోరు వివాహం చేసుకున్నారు. చాలా సింపుల్గా జరిగిన ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ హల్చల్ చేశాయి. అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో కేవలం 30 మంది అతిథులతో మాత్రమే వీరి పెళ్లి వేడుక జరిగింది. ఇక రాజ్ నిడిమోరు గతంలో రైటర్, హీలర్ అయిన శ్యామలి డేను 2015లో వివాహం చేసుకోగా 2022లో వారు విడిపోయినట్లు సమాచారం. అటు సమంత కూడా గతంలో నాగచైతన్యను వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట విడిపోవడం ప్రతి ఒక్కరిని బాధించింది. సమంత, నాగచైతన్య మళ్ళీ కలిస్తే బాగుండు అని ఎంతోమంది పూజలు కూడా చేశారు. కానీ చివరికి రాజ్ నిడిమోరును వివాహం చేసుకుంది సమంత.